ఇవాళ మీరు బతుకమ్మని ఎట్లా తీసేస్తారండి? జొన్న కంకి పెట్టినంత మాత్రాన తెలంగాణ తల్లి అవుతుందా? జొన్న కర్ణాటకలో పండుతుంది, జొన్న మహారాష్ట్రలో పండుతుంది. తెలంగాణలో జరుపుకునే ఒకే ఒక్క పండుగ బతుకమ్మ పండుగ. తెలంగాణకు మరి ఒక ఐడెంటిటీ బతుకమ్మ. ఎందుకు బతుకమ్మని తీసినావు అని అడుగుతా ఉన్నా. బతుకమ్మని తీయడం అంటే తెలంగాణ అక్క చెల్లెలను అవమానపరచడం. బతుకమ్మను, గౌరమ్మను, ఆ బతుకమ్మలో ఉండే గౌరమ్మను తీసావే, ఇది యావత్ తెలంగాణ మహిళల్ని కించపరచడం. రేవంత్ రెడ్డి గారు, ఇవాళ నువ్వు కాంగ్రెస్ తల్లిని పెట్టినావు, నీ చెయ్యి గుర్తును ప్రచారం చేసుకునే ప్రయత్నం చేసినావు. నీకెవరైనా ఉద్యమాలు చేసిండ్రా? తెలంగాణ తల్లిని మార్చమని నీ మీద ఎవరైనా పోరాటం చేసిండ్రా? ఉద్యమాలు చేసిండ్రా? ఆ తల్లిని మార్చమని ఎవరైనా అడిగిండ్రా? నువ్వు కేవలం కేసీఆర్ గారి మీద కుట్రతో చేస్తున్నావు. ఈ తెలంగాణ తల్లిని గతంలో చాలా చోట్ల పెట్టాం. అమరవీరుల స్తూపంలో బంగారు రంగంలో మెరిసేటువంటి కాంస్య విగ్రహాన్ని అమరుల స్మారక చిహ్నమైనటువంటి సెక్రటరియట్ ఎదురుగా ఉండే దాంట్లో కేసీఆర్ గారే తెలంగాణ తల్లిని పెట్టారు.